శ్రీకాళహస్తీశ్వరాలయంలో వైభవంగా పౌర్ణమి ఉంజల్ సేవను శాస్త్రోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. ఆలయంలో అమ్మవారి ఆలయం ఎదుట స్వామి అమ్మవార్లను ఉయ్యాలలో కొలువుదీర్చి సంప్రదాయ పద్ధతిలో పౌర్ణమి ఉంజల్ సేవ జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వేదోక్తంగా పవిత్ర మాలలు సమర్పించారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో బుధవారం రాత్రి పౌర్ణమి ఉంజల్ సేవ స్వామి అమ్మవార్ల ఉయ్యాల ఉత్సవాన్ని ఆగమోక్తంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష దివ్యాలంకారాలు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చారు. అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో స్వామివారిని, ఎదురుగా అమ్మవారిని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలు చేపట్టారు. ఆలయ అనువంశిక దీక్షా గురుకుల్ స్వామినాథన్ గురుకుల్, అభిషేక గురుకుల్ సురేష్, వేద పండితులు అర్ధగిరి సారథ్యంలో ఆగమ శాస్త్రోక్తంగా విశేష పూజలు జరిపారు. స్వామి అమ్మవార్లను భక్తుల శివనామ స్మరణలు, శంఖారావం, డమరుక నాదాల నడుమ ఉయ్యాలలో ఊపుతూ ఉయ్యాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో ఊగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటే భక్తి తన్మయత్వంతో పరవశిస్తూ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి తత్వంతో పులకించారు. స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలను వేదోక్తంగా సమర్పించారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన, పూర్ణహారతులను సమర్పించారు. ఈ విశేషోత్సవంలో ఆలయ deputy E O Krishna Reddy, A E O Vidyasagar Reddy, అధికారులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.